హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మీల్ మేకర్ కర్రీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకుందాం. అలాగే 2 దోసకాయలు చేదు లేకుండా మధ్యలో గుజ్జు తీసేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే సగం మామిడికాయ, పచ్చి మామిడికాయ అండి, అది సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత 4 చిన్న టమాటాలు, అవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పావు కిలో మీల్ మేకర్ ఇలాగా తీసుకొని వేడి వేడి నీళ్లు పోసుకొని ఒకసారి కలిపేసి నానపెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సాఫ్ట్గా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇదిగోండి, ఇలాగా కలిపేసి ఒక 5-10 నిమిషాలు పక్కన పెడదాం. పొయ్యి వెలిగించుకొని దాంట్లో 1 స్పూన్ గసగస, 2 స్పూన్ ధనియా, 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఎండుమిర్చి 1 దోరగా వేయించి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని పక్కన పెడదాం. ఇంకో మిక్సీ జార్లో ఇందాక నానపెట్టుకున్న మీల్ మేకర్ని, సగం మీల్ మేకర్ని ఇలాగా వాటర్ని అంతా తీసేసి మిక్సీ పట్టి పెట్టుకుందాం. తర్వాత పొయ్యి వెలిగించి 4 స్పూన్ల దాకా నూనె వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకొని, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. ఒకసారి అలా కళాయి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ అండి, కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకుందాం. ఇలాగా ఇవన్నీ కలిసి బాగా వేగనివ్వాలి. ఇలాగా వేగిన తర్వాత 2 దోసకాయ ముక్కలు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. ఇవి కూడా మంచిగా వేగనివ్వాలి. తర్వాత మామిడికాయ ముక్క ఉంది కదండి, సగం ముక్కలు నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను ఇలాగా, అవి కూడా మంచిగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత చూడండి, ఇలాగా వేగిన తర్వాత ఇది ఏంటంటే మీల్ మేకర్కి పులుపునిస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇలా ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది. ఇది గ్రేవీ కోసమేనండి, దోసకాయ, ఉల్లిపాయ, టమాటా ఎంత గ్రేవీ కోసమే. ఇదిగోండి టమాటా ముక్కలు వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొద్దిగా గుజ్జులాగా వంగాల్ని, పచ్చివాసన పోవంగానే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మీల్ మేకర్ని, సగం సగం మీల్ మేకర్ మిక్సీ పట్టిన పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇది కూడా వాటర్ అంతా పోయి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఇలాగా వేయించుకుందాం.
దీంట్లో లైట్గా వాటర్ ఉంటుంది కదండి, పిండి వేసినా సరే అది పోయిన తర్వాత ఇలా వేయించుకుందాం పోయేదాకా. తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకుందాం. ఇది మసాలాలు వేసుకుంటాం కదండి పైనుంచి, అల్లం వెల్లుల్లి కూడా వేసాం. మన టేస్ట్ కోసం చూసుకొని వేసుకోవచ్చు లాస్ట్లో. తర్వాత ఇందాక పిండి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ సగం ఉన్నాయి కదండి, సగం మిక్సీ పట్టాం, అవి వేసుకున్నాము. అలాగే ఇందాక మిక్సీ పట్టిన ఆ దినుసులు పౌడర్ చేసుకున్నాం కదా, అవి వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని నీళ్లు వేసుకొని చక్కగా కలియపెట్టుకుందాం. ఈ మసాలాలు టమాటాలు అన్నీ ఒకదానికొకటి ఈక్వల్గా ఉడుకుతాయి. నీళ్లు వేసుకున్నాం. అలాగే మసాలా కూడా మీల్ మేకర్ పట్టుకొని రుచిగా తయారవుతుంది. అది ఉడికి పట్టింది కదా ఇలాగా. ఇది గ్రేవీ దగ్గరగా అవ్వాలి. దగ్గరగా అవుతే ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ తగ్గిందా లేదా చూసుకొని, లేదా తగ్గితే వేసుకుందాం. మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. రెడీగా ఉంది, తినేద్దాం.